అందరికీ నమస్కారం మిత్రులారా. రైస్ రైస్ మన జీవితంలో ఒక భాగం ఖచ్చితంగా. ఇప్పుడంటే ఈ సోషల్ మీడియా అవేర్నెస్ పెరిగిన తర్వాత రకరకాల వర్షన్స్ వస్తున్నాయి. కానీ మనం చిన్నప్పటి నుంచి అన్నం తింటూనే పెరిగాం. అన్నం ఒక్కసారిగా మానేయాలంటే కూడా చాలా కష్టం. ఎందుకంటే అలవాటు పడి ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ఇప్పుడు ఎనభై ఏళ్ళ తర్వాత కూడా మనకు రైస్ రైస్ అయితే తినాలనిపిస్తుంటుంది. ఆ రైస్ తింటేనే అది ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేను కాదనలేని నిజం ఇది. ఏదో ఇంకా ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం గురించి బలవంతంగా దాన్ని మానేయాల్సి వస్తుంది తప్ప యూజువల్గా ఎవ్వరు కూడా ఈ రైస్ని మానేయడానికి ఇష్టపడరు. ఇది తెలిసిన విషయమే కదా ప్రతి ఒక్కరు. ఏదో కోల్పోయిన ఫీలింగ్ వస్తుంది జీవితంలో కదా, నాకు కూడా అనిపిస్తుంది అప్పుడు. సరే, దీంట్లో ఈ రోజుల్లో ఈ రైసులు రకరకాల రైసులు కనిపిస్తున్నాయి. ఒకటి వైట్ రైసు మనకు తెలిసిందే, brown rice, red rice, black rice, నాలుగు రకాల రైసులు ఉన్నాయి ఇప్పుడు. ఇంకా వేరే రైసులు అయితే రాలా ప్రస్తుతానికి. రకరకాల కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్ ఉన్నటువంటి ఇన్ని రకాల బియ్యంలో ఓన్లీ కలర్స్ అయినా ఏమన్నా వీటిల్లో న్యూట్రిషన్ క్వాలిటీ కానీ హెల్త్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా, అవి ఏమైనా వాడవచ్చా అంటే ఇప్పుడు వైట్ రైస్, మనం వైట్ రైస్ గురించి ఈ వీడియోలో వైట్ రైస్ గురించి మాట్లాడదాం. వైట్ రైస్ని అంటే అందరు తిట్టాల్సిన పని లేదు. వైట్ రైస్ని ఇదే చేస్తుంది, దీనివల్లే వస్తుందని చెప్పి దాన్ని ఏదో ఒక విలన్ లెక్క చూడాల్సిన పని లేదు. వైట్ రైస్లో ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చేటువంటి కెపాసిటీ వైట్ రైస్కి ఉంది. తినగానే చాలా ఫాస్ట్గా మన బాడీకి ఎనర్జీ అనేది వస్తుంది. రెండోది, అది తీసుకోవడం, అది తీసుకుంటే బాడీ చాలా ఫాస్ట్గా డైజెస్ట్ చేయగలుగుతుంది. డైజెస్ట్ చేయడము, లోపలికి అబ్జర్వ్ చేసుకోవడము, అసిమ్యులేట్ చేయడము, దాన్నంతా కూడా. ఎందుకంటే ప్రోగ్రామ్ ఈజీ అది లోపలికి అబ్జర్వ్ కావడం. ఎందుకంటే మనకు మామూలుగా వడ్లు వడ్లు తీసుకున్న తర్వాత దాని నుంచి ఉన్నటువంటి ఆ పైన ఉన్నటువంటి ఆ ఫైబరు వీటన్నింటినీ తీసేసి దాన్ని పాలిష్ చేసేసి దాన్ని తీసుకొస్తారు. అంటే వైట్ రైస్లో అంత మాత్రం చేసినంత మాత్రాన దాంట్లో ఏమి ఉండవా చెత్త అంటే ఉంటుంది, దాంట్లో ఉంటుంది కొంత బీ కాంప్లెక్స్ ఉంటాయి మినిమం. అలాగే వన్ వన్ గ్రామ్ ఫైబర్ కూడా ఉంటుంది దాంట్లో. మీరు ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే దాంట్లో వన్ గ్రామ్ ఫైబర్ దొరుకుతుంది.
మెయిన్ కార్బోహైడ్రేట్స్ ప్యాక్డ్ ఉంటాయి, సింపుల్ కార్బోహైడ్రేట్స్ అయిపోయి ఉంటాయి. చాలా తొందరగా డైజెస్ట్ చేసేసుకుంటుంది బాడీ దాన్ని తీసుకోవడం అనేది, ఇన్స్టెంట్ ఎనర్జీ రావడం అనేది. సో బాడీలో పవర్స్ అనేటివి ఎక్కువ ఖర్చు కావు దాన్ని తీసుకోవడం ద్వారా. అలాగే బ్రెయిన్కి గ్లూకోజ్ సప్లై బాగా అవుతుంది, నర్వ్స్ అనేటివి కాస్త తొందరగా యాక్టివేట్ అవుతాయి, ఎనర్జీ లెవెల్స్ ఒక్కసారిగా పెరుగుతాయి. దాంట్లో దాంట్లో గ్లూటెన్ అని చెప్పి కొన్నింటిలో కూడా వస్తుంది. ఒకవేళ మీకు గ్లూటెన్ అలర్జీగా లేకపోతే దాన్ని తీసుకుంటే మీ పొట్ట బ్లోటింగ్ అనేది రాదు వేటి పరిస్థితులు. అలాగే దీన్ని చేయడం కూడా చాలా ఈజీ, ఇంట్లో అందరికి అలవాటు అయిపోయి ఉంటుంది, ఈజీలీ అవైలబుల్, బాగా దొరుకుతుంది. కంపారిటివ్గా మిగతా రైస్తో కంపేర్ చేసుకుంటే వైట్ రైస్ అనేది తక్కువ కాస్ట్, నాకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ తినొచ్చు దాన్ని. ఇప్పుడు ఇంకా మిల్లెట్స్ అయిన తెలుగు అవి ఎక్కువైపోయాయి దీనికన్నా. ఓన్లీ రైసే తక్కువ కాస్ట్లో దొరుకుతుంది ఎవరికి అంటే దాంట్లో ఇంకా తెల్లవి, మరీ తెల్లవి, పాతవి, పాత బియ్యం, కొత్త బియ్యం అని చెప్పి రకరకాలు దొరుకుతుంటాయి. దాంట్లో కెపాసిటీ ఎవరికి ఇష్టమైందో వాళ్ళు తీసుకోవచ్చు. కానీ బట్ కంపారిటివ్గా మిగతా వాటితో కంపేర్ చేస్తే వైట్ రైసే చాలా ఈజీగా అందరికీ అవైలబుల్ ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఇంకా చిన్నపిల్లలకి అన్నప్రాసన సమయంలో ఇటువంటి ఏదైనా చేయాలి అంటే వైట్ రైసే పెట్టాలి, మిగతా రైస్ డైజెస్ట్ కావు, వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు, మోషన్స్ అయిపోతాయి. అందుకని ఈ వైట్ రైస్ బాగా మెత్తగా అవుతుంది, తొందరగా ఎనర్జీ సేవ్ కూడా అవుతుంది, తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఎనర్జీ సేవ్ అవుతుంది మనం చేసుకునేదానికి. అలాగే ఈ వైట్ రైస్లో మనకు కావాల్సినటువంటి అన్ని రకాల కూరలు కావచ్చు, పచ్చళ్ళు కావచ్చు, ఏవైనా సరే చాలా ఈజీగా మిక్స్ అవుతాయి. ఈజీగా మనం అన్నీ ఆలోచించకుండా దాన్ని చేసుకోవచ్చు. దాంతోనే రకరకాల మన వెరైటీలు ఉన్నాయి కదా, ఈ పులిహోరాలు, లేకపోతే దద్దోజనాలు, ఈ పొంగళ్ళు, ఇవన్నీ చేసేది వైట్ రైస్తో. ఈ వైట్ రైస్తోనే అవుతుంది. ప్లస్ ఈ వైట్ రైస్తోనే మనకు కావాల్సినటువంటి ఈ దోశలు, ఇడ్లీ ఇవన్నీ చేస్తాం కదా, దోశలు అట్లు చేసుకునేటివి ఈ బియ్య పిండితోనే వద్దు, వైట్ రైస్ అది దాంతోనే మనకు కావాల్సిన రకరకాలు తయారవుతాయి. అంటే ఈజీ చేయడం కాబట్టి. ఇవన్నీ ఒక యాంగిల్ ప్రెస్ అంటే అందుకే తిట్టొద్దు అంటాం, వైట్ రైస్ ఓకే, కానీ దీంతో వచ్చేటువంటి నష్టాలు కూడా తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైట్ రైస్తో ఉండే నష్టాలు, దీంట్లో ఆర్సెనిక్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది రైస్లో. మీరు పండించేటప్పుడు వాడే పెస్టిసైడ్స్ కావచ్చు, లేకపోతే భూమిలో ఉండేటువంటి రకరకాల కెమికల్స్ ఏదైనా కావచ్చు, ఆ మట్టిలో ఉండేటువంటి ఆర్సెనిక్ని అది ఎక్కువ తీసుకుంటుందంట. ముఖ్యంగా ఇండియన్ రైస్లో ఎక్కువ ఆర్సెనిక్ ఉంటుందని చెప్పి రీసెర్చ్ పేపర్ చెప్తుంది.
అందుకని అది తీసుకుంటే, ఆర్సెనిక్ తీసుకుంటే మీకు కొంచెం డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయి. ఈ రోజుల్లో బాగా ఎక్కువ పెస్టిసైడ్స్ వాడుతున్నారు కాబట్టి కిడ్నీ ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది, సీకేడీ కేసెస్ ఎక్కువ పెరుగుతుంది, లివర్ కూడా డ్యామేజ్ అవుతుంది, ఫ్యాటీ లివర్ లాంటివి రావడము, అలాగే నర్వ్స్ బోన్స్ వీక్ కావడము, ఆలోచించేటువంటి కెపాసిటీ తగ్గించుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. రెండోది, ఇప్పటిదాకా మనం పాజిటివ్గా చెప్పుకున్నవి ఇక్కడ నెగిటివ్ అవుతాయి. అది తొందరగా డైజెస్ట్ అయిపోద్ది కాబట్టి తొందరగా వెయిట్ గెయిన్ అవుతారు. చాలా ఫాస్ట్ హై గ్లైసమిక్ ఇండెక్స్ ఉంటుంది. అంటే తీసుకోగానే షుగర్ లెవెల్స్ విపరీతంగా పెంచేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. కాబట్టి వెయిట్ గెయిన్ చాలా ఫాస్ట్ అవుతుంది. తక్కువ టైంలో ఎక్కువ షుగర్ వస్తే బాడీ దాన్ని ఫ్యాట్గా కన్వర్ట్ చేసేసి ఫ్యాట్ సెల్స్లో పెట్టేసుకుంటుంది. దాంతో ఒబేసిటీ ప్రాబ్లం వస్తుంది. షుగర్ లెవెల్స్ మరీ హైగా వచ్చేసరికి మన ప్యాంక్రియాస్లో బీటా లాంగర్హాన్స్ సెల్స్ నుంచి వచ్చేటువంటి ఇన్సులిన్ సరిపోదు దాన్ని డైజెస్ట్ చేయడానికి. దాంతో షుగర్ లెవెల్స్ ఎక్కువ కావడం వల్ల అది డయాబెటీస్గా కన్వర్ట్ అయిపోతుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి, ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ పెరుగుతాయి. ఇప్పుడు దాని నుంచి కన్వర్ట్ చేసుకుంటుంది బాడీ. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. వాతం బాగా ఎక్కువైపోతూ ఉంటుంది. వాతం ఎక్కువైతే జాయింట్ పెయిన్స్ పెరుగుతాయి. హార్ట్ ప్రాబ్లం రాగానే అది పంపింగ్ చేసేటువంటి కెపాసిటీ తగ్గుతుంది. దానికి తోడు ఒబేసిటీ ఉంటారు. సో బ్లడ్ అనేది కిందికి గ్రావిటేషన్ ఫోర్స్ కిందికి వెళ్ళిపోయి మళ్ళీ పైకి రాకపోతే అక్కడ ఉన్నటువంటి బ్లడ్ వెజల్స్ వాపు వస్తాయి. వాపు రాగానే వేర్కోజ్ వెయిన్స్, ముందు స్పైడర్ వెయిన్స్ తయారవుతాయి, ఆ తర్వాత మెల్లగా వేర్కోజ్ వెయిన్స్ తయారవుతాయి. బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ ఆగుతుంది. ఎక్కువసేపు బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ ఆగి అక్కడి నుంచి డ్రైనేజ్ అనేది సరిగ్గా ప్రాపర్ కాకపోతే సెల్యులైటిస్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. బ్లాక్ అయిపోవడం, స్కిన్ అంతా డ్యామేజ్ కావడం. ఇంకా వన్ బై వన్ అంటే మీరు కొంచెం ఒబేసిటీ తెచ్చుకుంటే చాలు, మిగతా అన్ని బోనస్ అని చెప్తాను నేను. కాబట్టి వైట్ రైస్తో వైట్ రైస్ను కూడా లిమిటెడ్గా సెలెక్టివ్గా వాడాలి. అస్సలు వాడొద్దు అని చెప్పడం ఎంత తప్పు, అదే తీసుకోండి అని చెప్పడం కూడా అంతే తప్పు. కాబట్టి సెలెక్టివ్గా వాడండి దాన్ని. ఎంతవరకు వాడాలి లిమిటెడ్గా, నేను ఇంతే తింటానని ఫిక్స్డ్ పెట్టుకొని ప మనిషికి ఎంత కావాలో అంత. దానిలో క్యాలరీస్ చాలా ఫాస్ట్గా వస్తాయని మనం చెప్పుకున్నాం కాబట్టి ఓకే, వైట్ రైస్ని వాడు జాగ్రత్తగా కానీ వాడుకోగలిగితే దానివల్ల హెల్త్ బాగుంటుంది. దాన్ని పూర్తిగా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. సరేనా? ఫాలో అవుతారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే. ఈసారి బ్రౌన్ రైస్ గురించి మాట్లాడతాం.